ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ పన్నీర్ దమ్ బిర్యానీ. ఈ బిర్యానీకి కరెక్ట్ మసాలా పట్టిస్తే ఇంకా రెస్టారెంట్కే వెళ్ళరు, అంతకంటే మంచి టేస్ట్ని ఇస్తుంది మన home made paneer dum biryani. So ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్యాన్లో 200 గ్రామ్స్ పన్నీర్ని క్యూబ్స్గా కట్ చేసుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక చిన్న cup fried onions, 1 tablespoon salt, 1 tablespoon red chilli powder, 1 tablespoon ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న ginger garlic paste, 1 tablespoon సాజీరా, ఒకటి దాల్చిన చెక్క, ఒకటి బగారా ఆకు, 2 ఇలాచీలు, 4 నుంచి 5 లవంగాలు, 2 tablespoon lemon juice, half cup పెరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఇవన్నీ వేసుకొని పన్నీర్ పీసెస్కి మసాలా బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 to 3 table spoon ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి, లేదా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వడం వల్ల పన్నీర్కి మసాలా అంతా కూడా బాగా పడుతుంది. ఆ తర్వాత ఒక బౌల్లో 2 కప్స్ బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇంకో బౌల్లోకి వేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి తగినంత వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ రైస్కి 5 కప్స్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత half tablespoon salt, half tablespoon ginger garlic paste, ఒక దాల్చిన చెక్క, ఒకటి బగారా ఆకు, 2 అనాస పువ్వులు, 3 లవంగాలు, 2 ఇలాచీలు, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా గీ కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని రైస్ అంతా కూడా 80% కుక్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనకి రైస్ అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న మసాలా బౌల్లో ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ అంతా కూడా వేసుకొని ఈక్వల్గా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి.
ఆ తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చాప్ చేసుకున్న పుదీనాని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే 1 or 2 table spoon గీని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఫుడ్ కలర్ని వాటర్లో కానీ మిల్క్లో కానీ మిక్స్ చేసుకొని వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో 15 to 20 minutes cook చేసుకోవాలి. సో చూసారు కదా, మన రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో చూసారు కదా, మన టేస్టీ టేస్టీ పన్నీర్ దమ్ బిర్యానీ అయితే పొడి పొడిగా రెడీ అయింది. ఈ రైస్ని మనం రైతాతో పాటు మిర్చి సాలన్ వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది టేస్ట్ అయితే. ఆ తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోండి.